Friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మేము ముందుకు రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, కోడూరుపాడు గ్రామం, ఈరోజు నెల్లూరు జిల్లా అండి. ఈరోజు సీనియర్ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ సీనియర్ విభాగానికి వచ్చిన గిత్తలండి KVS bulls కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి సీనియర్ విభాగం గిత్తలండి. చూసారు కదండి, KVS bulls కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి సీనియర్ విభాగం గిత్తలండి.